ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకున్న ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ఉంది, అది ఇస్తే ఇప్పుడు చెల్లుతుందా, మళ్ళీ మీ సేవ ముందెళ్ళి క్యూ కట్టాలా, అట్లాంటి భయాందోళనకు గురవుతున్నారు. అలాంటిది ఏం అవసరం లేదు. మీది ఏ ఆధార్ కార్డు ఉందో, ఏ రేషన్ కార్డు ఉందో అది సబ్మిట్ చేస్తే చాలు. ఎందుకంటే అప్పుడు తీసుకున్న వాళ్ళన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, ఇప్పుడు అది telangana అయిపోయింది, అది అందరికీ తెలిసినదే, అది మనం వెరిఫై చేసుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. సో అట్లానే కొన్ని దగ్గర గ్రామ పంచాయతీలు కూడా కొత్తగా అయి ఉంటాయి, పాత గ్రామ పంచాయతీ పేరు ఉందని, అట్లాంటిది మీరు ఎలాంటి ఆలోచన చేయనక్కర్లే. మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, మీ దగ్గర ఉన్న రేషన్ కార్డు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇన్కమ్ సర్టిఫికేటు, కమ్యూనిటీ సర్టిఫికేట్ అలాంటిది మనం ఈ స్టేజ్లో అడగట్లేదు. అందులోనే అడుగుతున్నాం మీ ఆదాయం ఎంత, కులం ఎంతను మనం అడుగుతున్నాం, కానీ సర్టిఫికేట్స్ అడగట్లేదు. సో అది దానికి కూడా ఎక్కడ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్కి క్యూ కట్టడం అలాంటిది అవసరం లేదు. సో మీరు ఫస్ట్ అప్లికేషన్ ఇచ్చేసేయండి, డేటాబేస్లో ఎంటర్ చేస్తాం, తర్వాత అన్ని వెరిఫికేషన్ అప్పుడు కూడా అన్నీ కూడా యంత్రాంగం చూసుకుంటుంది. మీరు ఎలాంటి ఇది చేయడానికి అవసరం లేదని ప్రజల్ని కోరుతా ఉన్నాను. ఈ స్వర్ణ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకొని దరఖాస్తుల్ని సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క అర్హులైన కుటుంబానికి ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయాలని చిత్తశుద్ధితో ఉంది కాబట్టి మీ దగ్గర వచ్చి అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. లేకపోతే అప్లై చేయమని చెప్తే సగం మంది అప్లై చేయరు, ప్రభుత్వానికి భారం తగ్గుతుంది. కానీ అట్లా కాదు, ప్రభుత్వం బాధ్యతతో చిత్తశుద్ధితో మీ దగ్గర వచ్చి తీసుకోవాలని ఆదేశం ఇవ్వడం వల్ల ఈరోజు యంత్రాంగం మొత్తం కూడా మీ వార్డులకి, మీ గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఒక అప్లికేషన్లోనే 6 స్కీమ్స్, 6 గ్యారంటీస్ కూడా కవర్ అయ్యి ఉన్నాయి. అందరు కుటుంబ సభ్యులు కలిపి ఒక అప్లికేషన్. సో అందులోనే మీరు నింపుకుంటే సరిపోతుంది. అంటే మా ఆయనకి ఈ scheme కాబట్టి ఇంకో అప్లికేషన్ నింపాలి, మీకు ఇంకో అప్లికేషన్ నింపాలి, అంత మీరు అంత అవసరం లేదు, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సింగిల్ ఫాము, ఒక కుటుంబం ఒక ఫాము, అన్ని గ్యారంటీస్కి. సో ఇది కొంచెం చక్కగా నింపుకోండి. ఇప్పుడు మధ్యాహ్నం కూడా మీ వార్డులో కవర్ అవుతుంది. మీ వార్డులో ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు ఒక్క సెషన్ కాదు 2 పెట్టాలన్నారు. సో ఇక్కడ పొద్దున మధ్యాహ్నం కూడా ఈ టీం కంటిన్యూ అవుతుంది. ఎవరన్నా పొరపాటున మిస్ అయ్యారని అనుకోండి, prajapalana సభ ప్రతి వార్డులో కూడా, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఒక రోజు జరుగుతుంది. ఈ 8 రోజులు ఒక రోజులో ఒక పూట. కానీ ఆ పూట ఏదో దురదృష్టవశాత్తు వాళ్ళు ఎక్కడో బయటకు వెళ్లాల్సి వచ్చింది, లేకపోతే ఆసుపత్రికి అట్లా ఏమైనా ఉంటే వాళ్ళు ఏం ఆందోళన చెందనక్కర్లేదు. అరే మా సభ ఉన్నప్పుడు మేము ఉండలేకపోయాము, ఇప్పుడు మా దరఖాస్తు ఎవరు స్వీకరిస్తారని. సో ప్రతి దగ్గర కూడా సభ అయిపోయినాక కూడా మొత్తం టీం ఉండరు కానీ గ్రామ పంచాయతీల సెక్రటరీ కానీ వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఉండి ఈ నెక్స్ట్ 8 రోజులు కూడా ఉంటారు. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఒకరిద్దరు ఉంటే వాళ్ళు వచ్చి అప్లై చేసుకోవచ్చు. బట్ మాక్సిమం 95% ఈ రోజే అప్లై చేసేటట్టు చూడాలి. ఎందుకంటే ఈ రోజు అంటే మీకు సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు, మీ ప్రతి అప్లికేషన్కి లెక్క ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటుంది, రసీదు ఉంటుంది. సో ఈ రోజు అప్లై చేసుకుంటే మంచిది. మిస్ అయిన పింఛన్ వస్తుందా ఎవరికి?
పింఛన్ మా వారు.
మీ ఆయనకు వస్తుందా? ప్రభాకర్ నాగేంద్ర, నాగేంద్ర కొడుకా? ఏం చేస్తారు?
2 నెలలు దాటుతుంది సార్.
సిలిండర్, ఒక సిలిండర్ 2 నెలలకు వస్తుంది. అంటే 6 సిలిండర్ మీకు సంవత్సరానికి 6 సిలిండర్.
అయితే 5 వేసిన సార్.
Yeah, thank. And chairs, షామియానాస్ కూడా ఉన్నాయి.
దూరం అంటే బయట కౌంటర్ ఉంది, కౌంటర్ ఉంది. రేషన్ కార్డు ఏది? ఏంటి మీ క్యాస్ట్ ఏంటి?
అది రాయాలా? అక్కడే రాస్తారండి. నేను రాయడానికి.